Hi friends, welcome back to our Jyosheekas Kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఆవకాయ పచ్చడిని ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకు కూడా ఎంతో ఈజీగా ఉండేట్టుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను వెల్లుల్లి రెబ్బల్ని సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను, సపరేట్ తీసుకున్నానండి. తర్వాత సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టుకోవాలి. వన్ కేజీ నువ్వుల నూనెను తీసుకొని ఆ నూనెలో మెంతులు టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ ఆవాలు, వెల్లుల్లి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నది లో ఫ్లేమ్ పైన యాడ్ చేసుకొని ఇలా చల్లారబెట్టుకోవాలి. తర్వాత బాండీలో మెంతులను తీసుకొని ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆవాలు కూడా ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా నేను మామిడికాయలను థర్టీ తీసుకున్నానండి. వాటిని వాటర్లో నీట్గా కడిగేసుకొని వైట్ క్లాత్తో తుడిచేసుకున్నాను. వాటర్ లేకుండా తుడిచేసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పును వేసి హోల్ నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే అంతా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ని యాడ్ చేసుకొని తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ పేస్ట్ని మొత్తం ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మరి పచ్చడి చాలా టేస్టీగా రావాలంటే మన ఇంట్లో పట్టిన కారమైనా ఉండాలండి, లేకపోతే త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ అన్న యాడ్ చేసుకోవాలి. మనం పోపేసుకున్న ఈ ఆయిల్ని మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ముక్కల పైన త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ని తీసుకొని ఆ పౌడర్ని కూడా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుందండి. స్పూన్తో ఇలా ముక్కలకు మొత్తం పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ ఇయర్ కూడా నిల్వ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన బయట షాపుల్లో దొరుకుతుంది కదా ప్రియా పచ్చడి, అలా అంతకంటేనూ చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు వదిలిపెట్టరు. వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే ఇంకా స్వర్గం కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా ముక్కలకు మొత్తం మసాలా అంతా పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక జాడీలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మరో కొత్త రెసిపీతో కలుద్దామా? Bye friends.